ప్రతి విషయంలో కోర్టుకి ఎక్కడం, ప్రతి విషయంలో కోర్టులో పిటిషన్ వేయడం, కొన్ని కొన్ని అంశాల మీద అయితే కోర్టు సీరియస్ అవుద్ది. అనవసర పిటిషన్లు వేస్తే కోర్టు కూడా ఊరుకోదు. ఇప్పుడు తాజాగా అదే జరిగింది. సుప్రీంకోర్టు కొన్ని బాకీ వసూలకు సంబంధించి వేసే పిటిషన్లు ఏవైతే ఉంటాయో బాకీలు వసూలు చేసే ఏజెంట్లు అయితే కోర్టులు కావు అంటూ కీలక వ్యాఖ్యలు చేసింది. వ్యవస్థ దుర్వినియోగాన్ని అనుమతించలేము అంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. కోర్టులు రుణ వసూళ్లకు సహాయపడే రికవరీ ఏజెంట్లా ప్రవర్తించలేవు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కక్షిదారులు బకాయి వసూలు వంటి సివిల్ వివాదాలను క్రిమినల్ కేసులుగా మార్చే తత్వాన్ని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటీశ్వర్ సింగ్ల ధర్మాసనం తప్పుపట్టింది. బాకీ వసూళ్లు పూర్తిగా సివిల్ వ్యవహారమని, వసూలు కోసం అరెస్టు బూచి చూపడం తగదని స్పష్టం చేసింది. ఉత్తరప్రదేశ్లో ఒక బకాయిదారుపై కిడ్నాప్ నేరం మోపిన సంఘటనపై విచారణ జరుపుతూ అత్యున్నత న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసింది. ఇలాంటి ఫిర్యాదులు పెరిగిపోతున్నాయని కూడా అదనపు సొలిసిటర్ జనరల్ కెఎం నటరాజ్ విన్నవించారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తరపున ఆయన వాదనలు వినిపించారు. పోలీసులు ఇలాంటి వ్యవహారాల్లో ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో చిక్కుకుంటున్నారని చెప్పారు. పరిగణించదగిన నేరం జరిగినట్టు ఫిర్యాదు అందినప్పుడు కేసు నమోదు చేయకుంటే పోలీసులను కోర్టు నిలదీస్తుంది. ఫిర్యాదు నమోదు చేస్తే పోలీసులు పక్షపాత ధోరణితో వ్యవహరించారు అని, న్యాయ ప్రక్రియను సక్రమంగా పాటించలేదని ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని కూడా చెప్పారు. పోలీసులు అరెస్ట్ చేయడానికి ముందు తమ విచక్షణను ఉపయోగించి అది సివిల్ వ్యవహారమా లేక క్రిమినల్ కేసా అన్నది పరిశీలించాలి అని కూడా ధర్మాసనం తేల్చి చెప్పింది.